నెల్లూరు నగరంలో ఉన్న రావుస్ కాలేజీలో ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీ ఉపయోగాలను ఇతర కాలేజీ విద్యార్థులతో పాటు కలిపి రావుస్ కాలేజీలో ఉన్న విద్యార్థులకు పలు సలహాలు సూచనలు అందించే కార్యక్రమానికి International Human Rights Protection Commission Andhra Pradesh State Chief General Secretary మరియు మదీనా వాచ్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ ఎలన్ షేక్ ఇంతియాజ్ హాజరయ్యారు. విద్యార్థులకు ఆర్టీసీలు ఇంటెలిజెన్సీ టెక్నాలజీ వల్ల కలిగే ఉపయోగ భవిష్యత్తును ముందుకు నడిపించేందుకు ఈ టెక్నాలజీ అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావుస్ కాలేజ్ వాళ్ళు మన నెల్లూరులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఏదైతే అవగాహన ప్రోగ్రాం ఒక ఎంత పెద్ద ప్రోగ్రాం పెట్టారంటే, ఆల్ కాలేజెస్ నుంచి ఇక్కడ వన్ స్టాప్గా చేరి అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంది, దాని గురించి అడ్వాన్స్ టెక్నాలజీ, ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక ఎదురు చూస్తుంది. రోజుకి ఏం కొత్తదనం వస్తుంది, మనం సాఫ్ట్వేర్స్లో అయితే కానీ, అదేవిధంగా బిజినెస్ సెక్టార్స్లో అయితే కానీ, కాలేజెస్లో ఎనీ డిపార్ట్మెంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా డెవలప్ అవుతుంది. సో దాని గురించి ఈరోజు కాంపిటీషన్ ప్రోగ్రాం పెట్టి ఎంత బ్రహ్మాండంగా సెట్ చేశారంటే రియల్లీ మన నెల్లూరుకి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే సార్ రావుస్ కాలేజ్ వాళ్ళు ఇది మొట్టమొదటిసారిగా సార్కి ఇది రావడం, ఆ ప్యాషన్గా ఈరోజు అన్ని కాలేజ్ పిల్లలకి ఒక దగ్గర కూర్చొని పెట్టి దాని గురించి ఎంత మంచి కార్యక్రమం సెట్ చేయడం అనేది అది చాలా గొప్పతనం. అది ఈరోజు నేను వచ్చిన తర్వాత నాకు ఒక తెలియని ఒక ఆనందం కలిగింది. ఏమంటే ఆ స్టూడెంట్స్ అందరూ ఒకరొకరు ఒక్కొక్క కాంపిటీషన్స్లో వాళ్ళు ఛాలెంజింగ్గా తీసుకుని ఈరోజు ఆ ఎగ్జామ్ కాంపిటీషన్ ఎగ్జామ్ పెట్టున్నారు పిల్లలందరికీ. సో ఆల్ కాలేజెస్ వాళ్ళు దీంట్లో ఎవరు గెలుస్తారు, ఏమవుతారో ఇప్పుడు ఒక ఇంకా హాఫ్ అన్ అవర్లో బయటపడుద్ది. సో వాళ్ళకి కూడా నేను కంగ్రాట్స్ చెప్తూ, వాళ్ళు ఎవరెవరైతే మంచి పొజిషన్లో పాస్ అయ్యి ఉంటారో వాళ్ళకి కూడా మన తరఫు నుంచి, మదీనా వాచ్ తరఫు నుంచి ఒక వాచ్ కూడా ఇస్తానని చెప్పేసి తెలియజేశాను. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ చదువే కాదు, అడ్వాన్స్ టెక్నాలజీస్ ఏమేమి వస్తున్నాయో దాని మీద కానీ ధ్యాస పడితే స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కడెక్కడికో ఎదుగుతారు, చాలా మంచి సక్సెస్ అవుతారని చెప్పేసి నేను దాన్ని నమ్ముతున్నాను. ప్రతి ఒక్క స్టూడెంట్ చదువు మీదే కాదు, మీ యొక్క గేమ్స్ అయితే కానీ, అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద దాని మీద కూడా బాగా ఫోకస్ చేయండి. 100% మీరు ప్రపంచంలో మంచి పొజిషన్లో పోతారు అని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈ ప్రోగ్రామ్కి వచ్చి నాకు పెద్దవాళ్ళు పిలిచిన దానికి రావుస్ కాలేజ్ యజమాన్యానికి నేను ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే.
నెల్లూరు ప్రజలందరూ నమస్కారం అండి. ఈరోజు రావుస్ కాలేజ్ వాళ్ళు ఏఐ అంటే తెలియని వాళ్ళు ఎవరుండరు ప్రపంచంలో. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత ఇప్పుడు వైరల్ అవుతుందో ఆ క్రమంలో ఇక్కడ వీళ్ళు అవేర్నెస్ ప్రోగ్రాము, దాంతోపాటు కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏఐ ఎంత ఫాస్ట్ ఉందో అన్ని ఫీల్డ్స్ అది కానీ ఎంత బాగా అది కానీ మన ఇండియాలో వస్తుందంటే ప్రతి ఒక్క ఫీల్డ్స్లో అది చాలా బెనిఫిట్ అవుతుంది. ఏదైనా కూడా బిజినెస్ పరంగా కావచ్చు, కాలేజెస్ పరంగా కావచ్చు, ఏదైనా చేయాలంటే కూడా చాలా ఏఐ అనేది చాలా ఫాస్ట్గా తీసుకెళ్తుంది. అది చాలా అప్డేట్ తీసుకెళ్తుంది. వర్కర్స్ అయినా కావచ్చు, ఒక బిజినెస్ చేయాలన్నా కూడా ఏదైనా ఉన్న దానికి చాలా ఏఐ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇప్పుడు చాలా చాలా యాప్స్ కూడా వస్తున్నాయి, తెలియదు ఏముంది అంటే ఏఐ అంత అడ్వాన్స్గా మనకి తీసుకెళ్తుంది, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఏదైనా కూడా పని కొంచెం ఈజీగా అయిపోవాలంటే ఏఐ ద్వారా ఇప్పుడు జరుగుతుంది. సో అందరూ ఈ ఏఐ మీద దృష్టి పెట్టి మీ యొక్క ఒక టాలెంట్ని బయట పెట్టాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank.
రావుస్ కాలేజ్ నుంచి ఇంత ఫ్యామిలీలో మనం ఎంత పేరు తెచ్చుకోవాలా అనేది ఇంపార్టెంట్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా నాన్నగారు చాలా సైకిల్ నుంచి వచ్చారు. చిన్న సైకిల్ నుంచి వచ్చి ఇంటెలిజెన్సీ ఎలా డెవలప్ అవుతుందంటే ప్రతి కంట్రీ వాళ్ళు దీని మీద ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎన్ని కోట్లైనా కానీ వేల కోట్లు కూడా దాని మీద పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు. ఏమంటే ఏ ఆఫీస్లో కానీ ఏ బిజినెస్లో కానీ ఎన్ని సూపర్ మార్కెట్స్ ఎడ్యుకేషన్స్లో మీరు బాగా సక్సెస్ అవుతారండి. ఎందుకంటే ఛాలెంజ్ తీసుకుంటారు, అంత ఎదుగుతారు, అంత పేరు తెచ్చుకుంటారు. ఈ కాలేజీకి పేరు వస్తుంది, సార్ కూడా పేరు వస్తుంది. ఈ ప్రోగ్రామ్కి మొన్న కూడా నేను లా కాలేజ్ ప్రోగ్రామ్కి వెళ్ళాను సార్. అక్కడ 600 మెంబర్స్ మన అడ్వకేట్స్ వచ్చినారు. ఎంత పాజిటివ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.